హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను మునగాకు పెసరపప్పు తాలింపు చేస్తున్నా అండి. ఇలా చూడండి, పెసరపప్పు మునగాకు తాలింపు. ఇది వచ్చేసి నేను ముందే అంతా క్లీన్ చేసి కడిగి పెట్టేసుకున్నా అండి. ఇలాగా తేమ ఉంది, ఇలాగ కొంచెము ఇలా అంతా కడిగి పెట్టేసుకున్నా అండి. ఇలా కడిగి పెట్టేసుకోవాలి మనము. తర్వాత పెసరపప్పు అండి, మనం చేస్తామన్నప్పుడు ఒక అర్ధ గంట ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను రండి. ఫస్ట్ వచ్చేసి నేను వచ్చేసి ఇట్లా కుండలో చేస్తున్నా అండి. కుండలో చేస్తే చాలా బాగుంటుందని చెప్పి ఇలా కుండలో చేస్తున్నా అండి. అలాగే మనము ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఎర్రగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నా అండి. ఇవన్నీ వేసి చేస్తే చాలా బాగుంటుంది. మునగాకు సేదు అనేసి చాలామంది తినారు కదా, అలా అనేసి ఇలా పెసరపప్పు వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఫస్ట్ ఆయిల్ వేస్తున్నా అండి. ఇలాగా చూడండి, ఆయిల్ వేసేసుకుని కొంచెం వేడవనిద్దామండి. ఇది మట్టి పాత్ర కదా, కొంచెం నిదానంగా వేడవుతుంది. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టుదండి, ఎందుకంటే మునగాకు కదా, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. ఇలా కొంచెం వేసేసాను నేను. ఇలా చూడండి ఫ్రెండ్స్, వేడైపోయింది. కొంచెం జీలకర్ర వేస్తున్నా అండి. జీలకర్ర వేస్తే చాలా మంచిది కదా ఆరోగ్యానికి, అందుకోసం జీలకర్ర వేసేసాను. ఇదో ఎర్రగడ్డలు ముందే తరిగి పెట్టుకున్నా అండి. ఒక ఎర్రగడ్డ, రెండు పచ్చిమిర్చి. నేను కొంచెమే తీసుకున్నా అండి, అందుకు సరిపడే అన్నీ తీసుకున్నా నేను. ఎర్రగడ్డలు వచ్చేసి ఇవి ఇలా బాగా వేయించాలండి. కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయిస్తే చాలా బాగుంటుంది. మనకి మునగాకు కూడా బాగుంటుందండి ఆరోగ్యానికి, చాలా రోగాలకి మంచిది కదా. మునగాకుతో చాలా రకాల వంటలు చేసుకోవచ్చండి మనము. ఇలా ఫ్రై అనే కాదు, చాలా విధాలుగా కూడా వంట చేయొచ్చు. అందుకోసమే ఇది ఒక రకం అండి. పెసరపప్పు కూడా బాగా సలువు కదా ఆరోగ్యానికి, అందుకోసము రెండు కలిపి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నా అండి. ఇది వే రైస్లోకి బాగుంటుంది, రొట్టి చపాతీ ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇవి ఫస్ట్ మనం కొంచెం వేగనిస్తామండి, బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేగనించుకోవాలి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను ఫ్రెష్గానే మునగాకు తెంపుకున్నా ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గరే చెట్టు ఉంది. నేను అలాగే చెట్లన్నీ చాలా ఉన్నాయి మా దగ్గర అని చెప్తాను కదా, అలాగే మునగ చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. అందులోనే అప్పుడప్పుడు తెంపుకొని చేస్తూ ఉంటాను నేను. చాలా చాలా రకాలుగా మునగాకుతో చేస్తూ ఉంటాను. అలా ఇది ఒక రకం అండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎర్రగైనాయి కదా. ఇందులోకి మనం పెసరపప్పు నానబెట్టి పెట్టుకుని పెసరపప్పు వేస్తున్నా అండి. ఒక అర్ధ గంట ముందే నానబెట్టుకుంటే మనకి బాగా ఉంటుందండి. నానతాయి కదా, తొందరగా అయిపోతుంది ఇలా చేసుకుంటే. ఇలా చూడండి, ఇవి కూడా కొంచెం బాగా మగ్గనిస్తామండి. ఇలా ఆయిల్లోనే బాగా మగ్గనిస్తే అవి నానింటాయి కదా, తొందరగా మెత్తగా అయిపోతాయి. అలా ఒక రెండు నిమిషాలు మనము మూత పెట్టేస్తామండి. ఇలాగా మూత పెడితే ఆవిరికి లోపలంతా ఉడికిపోతాయి కదా, అందుకోసం అలా మూత పెట్టాను.
ఇదో ఇలా ఫ్రెండ్స్, ఇలా ఎర్రగా అయిపోయినాయి చూడండి. ఇందులోకి ఇప్పుడు మునగాకు వేస్తాము. బ్యాళ్ళు కూడా కొంచెం మెత్తపడిపోయినాయి ఫ్రెండ్స్, అందుకోసం అందుకోసమే మునగాకు వేసేస్తున్నా ఇప్పుడు. ఇలా చూడండి, మునగాకు వేస్తే ఇలా మునగాకు వేసేసి బాగా అంతా మనం అట్లా తిప్పేసినామంటే ఒక ఐదు నిమిషాలకంతా అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు మునగాకు కూడా బాగా మగ్గాలి మనకి, అందుకోసమే ఇలా వేసేసుకోవాలి. తొందరగానే మగ్గుతుంది ఫ్రెండ్స్ మునగాకు కూడా మనకి. ఇలా చూడండి, ఇలాగా ఇదో ఇలా ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది, మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం తగినన్ని వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొన్నే ఫ్రెండ్స్, చాలా అవసరం లేదు మనకి. ఎందుకు ఇలా వేస్తున్నా అంటే మునగాకు ఉడకాలి, తర్వాత ఇంకొంచెం పెసరపప్పు కూడా ఉడకాలి కదా. మనం ఇవన్నీ ఉడకబెట్టి వంచేసి అలా తింటే మనకి అంత టేస్ట్ ఏమి ఉండదు. అది కాక దాంట్లో ఉండే ప్రోటీన్ అంతా కూడా వెళ్ళిపోతుంది కదా. అలా లేకుండా ఇలా అన్నీ ఉడకబెట్టేస్తాం ఫ్రెండ్స్. రోజుసేపు ఇలా ఉడకనిస్తాము. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు అందులోకి వేస్తాను. అవన్నీ ఒకటేసారి ఉడికిపోతాయి, చాలా బాగుంటుంది. అప్పుడు ఫస్ట్ కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కొబ్బరి పొడి వేయడం వల్ల కూడా చాలా మంచిది, చాలా టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఇలా హెల్తీ ఫుడ్. కొంచెం పసుపు ఫ్రెండ్స్, కొంచెం పసుపు కూడా వేయాలి, చాలా బాగుంటుంది. ఇలాగే తగినంత కారం కొంచెమే పడుతుంది ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకు మునగాకు ఎక్కువ పట్టదు కదా ఆకుకూర, అందుకోసం అందులో తగినంత మనకి సాల్ట్, ఇలా కొంచెమే సాల్ట్ కూడా నేను చేస్తున్నది కొంచెమే కాబట్టి అన్ని పదార్థాలు కొంచెం కొంచెము వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇప్పుడు ఒక మనం ఇలా అన్నీ కలిపేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే ఆకు ఉడుకుతుంది, ప్లస్ మళ్ళీ పెసరపప్పు కూడా బాగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. అప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి, సేదు కూడా ఉండదు ఫ్రెండ్స్. అసలు మునగాకు సేదు ఉంటుంది, ఎలా తింటారా అనుకుంటారు కదా, సేదు ఉండదు అసలు, చాలా బాగుంటుంది చూడండి. ఇలా చూడండి, ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మనము చిన్న మంట మీద ఉడికనిస్తాము, బాగా మగ్గిపోతుంది. ఇలా ఫ్రెండ్స్, ఇలా ఫ్రెండ్స్ మనము వాటర్ వేసి ఐదు నిమిషాల తర్వాత చూస్తూ ఉన్నాము. ఇలా బాగా ఇంకిపోయింది చూడండి, ఇలా తాలింపులాగా అయిపోయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా, అన్నీ ఉడికిపోయినాయి. ఇంకా ఇలా అయిపోతే మనకి రెడీ అయిపోయినట్లు ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్ చేస్తాము. ఇది ఇలా రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మునగాకు మునగాకును మళ్ళీ తర్వాత వచ్చేసి పెసరపప్పు రెండు కలిపి ఇలా చేశాను కదా, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. అలాగే ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూసి ఎలా ఉందని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.